కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట సామెతలు 27వ అధ్యాయము 1వ వచనం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ప్రతి మానవుడు రేపటి దినమును గూర్చి ఎక్కువ ఆరాటపడుతూ ఉంటాడు. రేపటిని గురించిన కలలు కంటూ ఉంటాడు. కొంతమంది రేపటి భవిష్యత్తు గురించి దిగులు పడుతూ ఉంటారు. రేపు రేపు అని రేపటిని గురించి దిగులు చేస్తూ ఈరోజు పొందే సంతోషాన్ని కూడా పోగొట్టుకుంటారు. చెట్టుకు ఆకులు రాలినట్లు మనుషులు రాలిపోతున్నారు. అంటే బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి తిరిగి క్షేమంగా వస్తాడని గ్యారంటీ లేని రోజుల్లో మనం ఉన్నాం. ప్రతిరోజు అలాంటి దృశ్యాలు చూస్తున్నాము కూడా. రాత్రి బాగున్న వ్యక్తి ఉదయానికి శవమై ఉన్నవారిని కూడా మనం చూస్తున్నాం. అంటే ఏ దినమున ఏది సంభవిస్తుందో నీకు నాకు తెలియదు. అలాంటప్పుడు రేపటిని గురించిన ఆరాటం, ఆలోచన మనకెందుకు? ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. ఆ పంట సమకూర్చుకొనుటకు స్థలము సరిపోదు. అప్పుడు ఆ ధనవంతుడు ఒక ఆలోచన చేస్తాడు. నేను కట్టించిన వాటిలో నా ధాన్యం సరిపోవట్లేదు, ఇంకా గొప్పవి కట్టించి అందులో నా ధాన్యమును నా ఆస్తిని సమకూర్చుకుంటాను అని ఆలోచన చేసి అనేక సంవత్సరములకు సరిపడా ఆస్తి నీకు సమకూర్చాను, తిని త్రాగి సుఖించుము అని తన ప్రాణముతో చెప్పాలని అనుకునే లోపు దేవుడు ఆ ధనవంతునితో, వెర్రివాడా, రేపటిని గురించి చాలా అతిశయపడుతున్నావు, అయితే ఈ రాత్రి నీ ప్రాణం పోతే నీవు సంపాదించినవి ఏమవుతాయి అన్న ఈ ఉపమానమును లూకా సువార్త 12వ అధ్యాయము 16 నుంచి 21 వచనాలలో మనం చూడవచ్చు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నిజమే కదా? రేపటిని గురించి మనం ఎంత అతిశయపడ్డా, ఆలోచించినా, దిగులు చేసినా, బాధపడ్డా, చింతించినా ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే రేపు మనం ఉంటామో ఉండమో మనకు తెలియదు. ధనవంతుడు రేపటిని గురించి చాలా అతిశయపడ్డాడు, కానీ ఆయన ప్రాణాలు లేకపోతే ఆయన ఏమి చేయగలడు? కాబట్టి రేపు అనే ఆలోచన తీసివేద్దాం. ఈరోజు బ్రతికి ఉన్నామంటే ఆయన కృప కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ రోజును బట్టి దేవుణ్ణి ఘనపరుద్దాం, మహిమపరుద్దాం, ఆయనకు కృతజ్ఞతాపూర్వకమైన స్తుతులు చెల్లిద్దాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. Amen. God bless you all.